అందరికీ నమస్తే, welcome to navodhayam news. మాకొద్దు బాబోయ్ వాసిరెడ్డి పద్మ, ఎవ్వరూ దగ్గరికి చేర్చట్లేదంట ఆవిడను. వైసీపీ నుంచి రాజీనామా చేసిన వారిని పార్టీలో తీసుకోవడానికి టీడీపీ పెద్దగా ఆసక్తి చూపడం లేదు. వైసీపీ అధికారం కోల్పోయిన వెంటనే మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ అయితే తన పదవికి రాజీనామా చేసి వెంటనే ఆవిడ టీడీపీ పార్టీలో చేరుతున్నట్లయితే ప్రకటించారు. గత ఏడాది డిసెంబర్ నెలలోనే ఆమె రాజీనామా చేసినప్పటికీ ఇంతవరకు టీడీపీలో వాసిరెడ్డి పద్మ చేరలేదు. డిసెంబర్ నెలాఖరులోనే చేరాల్సి ఉన్న వాసిరెడ్డి పద్మ టీడీపీలో అయితే ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదంట. అయితే వాసిరెడ్డి పద్మ చేరికకు టీడీపీ నేతలు పెద్ద ఎత్తున అభ్యంతరాలు చెప్తున్నారంట. ఎందుకంటే ఆవిడ వైసీపీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు పైన ఒక రేంజ్లో రెచ్చిపోయేది. అలాగే ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా ఆవిడ టీడీపీ చంద్రబాబు నాయుడు అంటే ఒంటికాల పైన లేచే విధంగా మాట్లాడేవారు. సో వాసిరెడ్డి పద్మ గారు పెద్ద మాటకారి, మంచి సబ్జెక్టు ఉన్న నేతగా పేరు. ప్రజారాజ్యం నుంచి ఆమె పార్టీకి అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. ప్రజారాజ్యంలోనూ ఎక్కువ రోజులు ఉండలేకపోయారు. ఆ తర్వాత ఆమె వైసీపీలో చేరి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్నారు. జగన్ గారు క్యాబినెట్ హోదాతో మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవి ఇచ్చారు. తనకు జగన్ అయినా కూడా అన్యాయం చేశారని, జగన్ తనకు చాలా బాకీ ఉన్నారని వాసిరెడ్డి పద్మ గారు మీడియా ముందుకొచ్చి పదే పదే గగ్గోలు పెడుతూ ఉంటారు. తాను 15 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నప్పటికీ కనీసం ఎమ్మెల్సీ పదవి కూడా ఇవ్వలేదని వాసిరెడ్డి పద్మ వాదన. అందుకే తనకు వైసీపీలో ఎదుగుదల లేదని భావించి తాను పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చానని చెప్తూ ఉంటారు. జగన్ తనకు రాజకీయంగా అన్యాయం చేశారని వాసిరెడ్డి పద్మ అంటున్నారు. అయితే వైసీపీ నేతలు మాత్రం క్యాబినెట్ హోదా ఇచ్చినా ఆమెకు అంతకు మించిన పదవి కావాలంటే ఎలా అని వేచి ఉండాలి కదా అని అంటున్నారు. టీడీపీ జనసేనలోకి నో ఎంట్రీ. కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాసిరెడ్డి పద్మనైతే తొలుత జనసేనలో చేరాలనుకున్నారు ప్రజారాజ్యంలో ఉన్నటువంటి పరిచయాలతో. అయితే పవన్ కళ్యాణ్ గారు ఆవిడ నోటిదాళికి భయపడి వద్దని చెప్పేశారంట. అయితే అప్పటికే జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే కూడా వైసీపీలో నుంచి ఆయన జనసేనలో చేరడం తర్వాత ఆవిడకు నచ్చలేదు. సో దానివల్ల ఆవిడ పార్టీకి అయితే కొంచెం దూరం ఇవ్వడం అయితే జరిగింది. జనసేన వద్దనడంతో ఇక టీడీపీ పార్టీలో చేరేందుకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేశినేని చిన్నిని కలిసి ఆయన ద్వారా పార్టీలో చేరాలని వాసిరెడ్డి పద్మ అయితే మొదట భావించారంట. 3 సార్లు కేశినేని చిన్నితో వాసిరెడ్డి పద్మ సమావేశమయ్యారు. కేశినేని చిన్ని కూడా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారితో మాట్లాడి వర్కౌట్ కాలేదని అయితే చెప్పారంట. మొత్తం మీద వాసిరెడ్డి పద్మ దాదాపు ఏడాదిన్నర కాలం నుంచి రాజకీయంగా దూరంగానే ఉంటున్నారు. మరి ఏ పార్టీలో కూడా ఆవిడ చేరతారన్నది ఆసక్తికరంగా ఉంది. ఏ పార్టీ కూడా ఆవిడను దరిదాపుల్లో కూడా చేర్చుకునేట్లయితే కనిపించట్లేదంట. మరి వాసిరెడ్డి పద్మ గారు ఇట్లా మారడానికి కారణం ఏంటంటే ఆవిడ నోరే. తన నోరే తనకు శత్రువు అయినటువంటి నేతల్లో వాసిరెడ్డి పద్మ గారు కూడా ఒకరు. అంటే అధికారం ఉన్నప్పుడు ఎంత హుందాగా గౌరవంగా ఉండాలో అన్నది వాసిరెడ్డి పద్మ గారిని చూస్తే అర్థమైపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. నమస్తే.